No, he's busy.
తన కో స్టార్ కాల్ లిఫ్ట్ చేయని Vishal, Thumbnails అన్నీ ఇవే.
Vishal. ఇలా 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 కూడా పెట్టండి. తన మూవీ ప్రమోట్ చేసినప్పుడు ఫోన్ కాల్ ఎత్తని Vishal.
ఫోన్ Thumbnails idea కూడా మేమే ఇస్తున్నాం. ఎనీవే, సో Vishal గారి టాపిక్ వచ్చింది కాబట్టి ఒకసారి Vishal గారితో working experience and about him actually.
Vishal is a dear friend of me and very hard worker. And ఈ మూవీకి పర్టికులర్గా ఇప్పుడు తమిళ్లో ఆడియన్స్ చూసిన వాళ్ళందరూ అంటే uh, చాలా uh, చూ చూసిన వెంటనే తన హార్డ్ వర్క్ అర్థమవుతుంది ఈ మూవీలో. You know it it could be తన ఫిజిక్ మెయింటెనెన్స్ అవ్వచ్చు, స్టంట్స్, డాన్స్, కంప్లీట్ ఎంటర్టైనర్ కదా. And with the help of Santhanam, Vishal did an extraordinary you know job and hard work మెయిన్గా you know for this movie. అంటే ఇప్పుడు ఈ సినిమా వస్తే బాగుంటుంది అందరూ ఎంత- ఎంత ఎక్స్పెక్ట్ చేశారో వాళ్ళ వాళ్ళకి వాళ్ళ పార్ట్ ఉంది. Vishal's part is like his his hard work that he put into the movie, and he's a good entertainer, he's very fun person.
And మీ నుంచి? Yeah Yeah
About Vishal? No, ఫుల్గా same ditto, మళ్ళీ లైక్ వైజ్ డిట్టో అని చెప్తాను నేను
నేను మొత్తం నేనే చెప్తాను. Likewise
వీళ్ళిద్దరిని సెపరేట్గా ఏది అడగక్కర్లేదు, అన్నీ కాపీ పేస్ట్ చేసుకోవచ్చు.
same.
ఓకే, నేను నా చైరు మేము వెనక్కి వెళ్ళిపోతాము. మీరు ఇంకా చెప్పాలనుకున్నవి సినిమా గురించి చెప్పండి. సో వరలక్ష్మి గారు will start your speech first.
Q and A is done.
You if you want to add something about the film.
Q and A is done.
No, Q and A media వాళ్ళు అడుగుతారు.
Then we should finish that కదా? No, ఉల్టా.
first they will ask us to talk.
Okay okay.
Yeah, please.